Hi friends, welcome back to Junnu's world. ఈరోజు అయితే 4 ఆనియన్స్ అయితే తీసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగానైతే ఒక బాండి పెట్టి అందులో ఆయిల్ వేసి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అసలు ఆనియన్స్ ఏంది, దీని కథ ఏంది అనుకుంటున్నారా? ఈరోజు అయితే నేను plane Biryani rice అయితే చేస్తున్నాను. సండే స్పెషల్ కాబట్టి సండే అంటే ఏదో ఒకటి డిఫరెంట్గా పిల్లలు ఇంటి దగ్గర ఉంటారు కాబట్టి వాళ్ళకి టేస్టీగా ఏదో ఒకటి చేసి పెట్టాలి. నేనైతే plane Biryani rice అయితే చేశాను. ఒక కప్పు పెరుగు తీసుకొని అందులో సాల్ట్ వేసుకోవాలి, పసుపు, అల్లం వెల్లిపాయల పేస్ట్, ముందుగా ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగానైతే చేయండి. ఇందులోకి అయితే nonveg curries అయితే చాలా బాగుంటాయి. మటన్ కానీ చికెన్ కానీ ఫిష్ కానీ వేసుకొని తింటే సూపర్ ఉంటాయి. ఒక స్పూన్ అయితే అల్లం వెల్లిపాయల పేస్ట్, పసుపు, బిర్యానీ మసాలా, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. 2 స్పూన్స్ అయితే కారం వేసుకున్నాను. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను. వాటిని అయితే బాగా కలిపి ఉంచాలి. బాగా కలుపుకొని ఉంచాలి అన్ని మసాలాలు పట్టేంత వరకు. ధనియాల పౌడర్ ఉంటే వేసుకోండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా అయితే వేసుకోండి. నా దగ్గర పుదీనా లేదు, నేనైతే కొత్తిమీర వేసుకొని ఇలా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనం పక్కకు పెట్టుకోవాలి. అప్పుడు మసాలాలు అనేటివి బాగా ఆనియన్స్ అనేది పట్టుకుంటుంది. మ్యారినేట్ చేసిన తర్వాత ఒక బాండిల్ని అయితే బియ్యం పెట్టేసుకున్నాను. 2 గ్లాసెస్ అయితే కలుపుకొని పెట్టుకున్నాను నేను. తర్వాతకైతే అటువైపు రైస్ అవుతుండగా రైస్ అయితే 70% మాత్రమే ఉడకాలి. ఇంకో పక్కన బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసిన ఆ మసాలాని అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. అడుగంటకుండా ఒక 3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. అంటే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. Plane Biryani rice అయితే చాలా బాగుంది. నేనైతే మస్తు చాలా రోజుల తర్వాతకైతే బిర్యానీ అయితే ట్రై చేశాను. ఇంకోసారి చికెన్ బిర్యానీ కూడా చేసి నేనైతే పోస్ట్ చేస్తాను యూట్యూబ్లో. కంపల్సరీ మీరైతే ఇది ట్రై చేయండి, సూపర్ ఉంటుంది. nonveg కర్రీస్కి అయితే సూపర్ ఉంటుంది. అసలు తింటుంటే తినాలనిపిస్తుంది. ఇంకా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఫుడ్ని అయితే. ఫుడ్ని కూడా ఎంజాయ్ చేయడం ఏందనుకుంటారా, నచ్చిన ఫుడ్ తినడం వల్లనే మనం చాలా ఆరోగ్యంగా ఉండొచ్చు. అలా 70% ఉడికిన తర్వాతకి ఒక జల్లీలో అయితే ఆ రైస్ తీసేసుకోవాలి. ఎందుకంటే బాగా బాయిల్ అవ్వద్దు. 7% ఉడికిన తర్వాత ఒక జల్లితోటి అయితే నేను తీసుకొని అందులో వేసాను. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలానైతే ఒక బరువటి గిన్నె అయితే ఒక మూత పెట్టి బరువు గిన్నె అయితే పెట్టాలి. ఇక చూడండి రైస్ ఎంత బాగా ఉడికిందో. మీకు సరిపోదంటే ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, ఆ వాటర్ చల్లుకోండి. నాకైతే రైస్ అయితే కుక్ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చేపల పులుసు వేసుకొని తిన్నాము మేము, సూపర్ ఉంది. ఈరోజు నేను మా హస్బెండ్ కలిసి అయితే తినేసాము. చాలా ఎంజాయ్ చేసాం ఫుడ్ని. సండే స్పెషల్ ఏదో ఒకటి ఉండాలన్నప్పుడు ఇట్లా ప్లెయిన్ కూడా రైస్ ప్లెయిన్గా కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. ఆనియన్స్ లెమన్స్ కట్ చేసుకొని ఇలా తింటే ఎంతో బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆహా, ఒక్కొక్క ముద్ద పెడుతుంటే ఎంత బాగుందో అసలు. బిర్యానీ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలామందికి ఇష్టం. బిర్యానీ లవర్స్కి ఇదైతే చాలా బెనిఫిట్, చాలా బాగుంది. ఫిష్ ముక్క పెట్టుకొని తింటే సూపర్.